హాయ్ అండి. ఇక్కడ చూడండి స్వీట్ పొటాటో ఎలా పెరిగిపోతుందో. నేను ఒక టబ్బులో ఒక కొమ్మలండి అప్పుడు తీసేస్తూ పొటాటోస్ టబ్బులోంచి తీస్తూ ఆ కొమ్మల్ని రెండు మూడు కొమ్మలు గుచ్చానండి టబ్బులో. ఇంకా అసలు పిచ్చి పిచ్చిగా పెరిగి కిందకు పడి అల్లుకుని నేను పైకి అల్లిస్తున్న అల్లిద్దామని ఇలా తాళ్ళు కట్టి పెడితే మొత్తం మళ్ళీ కిందకు పడిపోయింది. అలా అల్లుకోవట్లేదు, మళ్ళీ ఇలా పెడుతున్నాను. అసలు ఎంత పెరిగిపోతుందండి. అదే కూరగాయలు తీగలు అలా పెరిగితే అసలు దీనికి ఏ తెగులు ఉండదండి. అసలు దానంతట అది పెరిగిపోతుంది, పిచ్చి పిచ్చిగా గ్రీన్గా ఉంటుంది. అదే కూరగాయలు కనుక బీరకాయలు కానీ అవి అట్లా అలా పెరిగితే అసలు మనకి కూరగాయల కరువే ఉండదు, అంత బాగా కాస్తాయి అన్నమాట. ఇలా పెట్టేశాను. మళ్ళీ చూద్దామండి ఈ టబ్బులో. చూడండి ఇక్కడ మొదలు ఇక్కడ ఈ టబ్బులో పెడితే ఇలా అసలు పిచ్చి పిచ్చిగా ఒకసారి కట్ చేశానండి. కట్ చేస్తే మళ్ళీ ఇలా. ఇక్కడ అడీనియం ప్లాంట్స్ చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో. నేను ఆన్లైన్లో తీసుకున్నానండి ఇవి నాలుగు మొక్కలు. మే నెలలో వేసాను. అప్పుడు ఒట్టి కాడలతో వచ్చాయి, ఆకులు కూడా లేవు, వచ్చేసరికల్లా రాలిపోయి ఉన్నాయి. ఇప్పుడు చక్కగా ఎగురొచ్చాయండి. పూలు ఎలా పూస్తాయో చూద్దాము. ఇవన్నీ ఆకులు పెట్టేసాను.